హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మా చేను దగ్గరికి వచ్చాము. ఇదే అండి మా చేను. ముందు ఈ నా చిన్నప్పుడు ఇక్కడంతా ఎక్కువ పండిస్తూ ఉన్నారు పంటలు. ఇప్పుడు చాలా తక్కువైపోయింది వ్యవసాయం కాబట్టి అన్నీ బీడు భూముల్లాగా అయిపోయినాయి. మా లక్కీ చూడండి, మాకన్నా ముందే వెళ్తుంది. లాస్ట్తో ఎక్కడికి వెళ్ళినా లక్కీ వెనకే వస్తుంది. మా మౌర్య కూడా వచ్చింది ఈరోజు చేను దగ్గరికి. ఇదిగో ఇదే అండి మా ఊర్లో చేనులు అందరివి. ఆ పచ్చగా కనిపించేది వరి కాదు, ఆవులకి మేత వేసినారు మా మామ వాళ్ళు. మొత్తం ముందంతా వ్యవసాయం బాగా ఎక్కువ పచ్చగా ఉండేది. ఇప్పుడు మొత్తం ఎక్కడ చూసినా కంప చెట్లే అయిపోయినాయి. లక్కీ వెయిట్ చేస్తుంది మా కోసం. ఇదిగో చూడండి, అంతా కంప చెట్లే అయిపోయినాయి. అక్కడ ఉండేది మా ఆవులు, మా మామ వాళ్ళది. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరండి. హాలిడేస్ అని ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మా నేను పుట్టి పెరిగిన ఊరు ఇదేనండి. ఇక్కడ నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ చాలా ఉన్నాయి. ఈ చేను మొత్తం మా తాత నేను బాగా తిరిగేవాళ్ళం. నేను మా తాతతో చాలా అటాచ్మెంట్ ఎక్కువ. స్కూల్ నుండి రాగానే ఇక్కడికి వచ్చేసేదాన్ని మా తాత దగ్గరికి. మా తాత ఆవులు మేపేవారు, ఆయన దగ్గరికి వచ్చేదాన్ని. ఈవినింగ్ వరకు ఉండేసి మా తాతతో మళ్ళీ ఇంటికి వెళ్ళేదాన్ని. ఇక్కడికి వచ్చినప్పుడు మా తాతయ్య గుర్తొస్తారు నాకు. నేను ఆయన చాలా చాలా మిస్ అవుతున్నా. ఇక్కడ ఉండేది మా ఇంటి దేవత అండి. మా పూర్వీకుల నుంచి ఇక్కడే మేము పూజ చేస్తాం. మా ఇంటి వరకే ఇక్కడ మేము పూజ చేస్తాము. ప్రతి సంవత్సరం జాతర చేస్తాం. అమ్మవారి జాతర చాలా బాగుంటుంది. ఇక్కడ మా మామ కనకాంబరం చెట్లు నాటారు. మీరు లాస్ట్ వీడియోలో చూసింటారు అనుకుంటా, మౌర్య కనకాంబరం పూలకు వస్తా అనేది కదా, అది ఇక్కడే.
పెరగకూడదు, పెరగకుండా ఇటు సైడ్ వెళ్దాం.
అమ్మకు పెట్టు. ఇదే గాయస్ ముక్కు పుల్ల చెట్టు. ఇది ముక్కు పుల్ల, దీని మేమే దీన్ని ముక్కు పుల్లలాగా పెట్టుకుంటాం చూడండి. ఇది నేను కూడా పెట్టుకుంటాను ఇప్పుడు చూడండి ఎట్టుందో, కామెడీగా ఉంది కదా గాయస్. ఇప్పుడు మోరే కూడా అదే పెడుతున్నాం. మోరియమ్మ
ఎడ పెట్టుకో,
నేను పెడతాను చూడు,
ఎడ చూపి.
ఎలా పడిపోయింది.
ఉండు నేను పెడతా.
ఆ పాప ఒకలాగా చేసుకుంటుంది mummy.
Okay friends, bye. Next వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye bye.